గుంటూరులో నేడు వైకాపా మేమంతా సిద్ధం సభ జరగనుంది. నేతలు జగన్ సభకు భారీగా జన సమీకరణ చేస్తున్నారు. వైకాపా కార్యకర్తల తరలింపు కోసం 7 జిల్లాల నుంచి 1150 బస్సులు కేటాయించారు. నెల్లూరు నుంచి 250, ప్రకాశం నుంచి 210, పల్నాడు నుంచి 220, ఎన్టీఆర్ జిల్లా నుంచి 100, కృష్ణా జిల్లా నుంచి 70, బాపట్ల జిల్లా నుంచి 100, గుంటూరు జిల్లా నుంచి 200 బస్సుల ద్వారా జనాన్ని సభలకు తరలించేలా ఏర్పాట్లు చేశారు. నెల్లూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాల నుంచి గురువారం రాత్రి బస్సులు బయలుదేరి గుంటూరు జిల్లాలో వివిధ మండలాల్లో కేటాయించిన ప్రాంతాలకు చేరుకోవాలి. రెండో శనివారం, ఆదివారం ప్రభుత్వ సెలవు దినాలు కావడంతో ప్రభుత్వ ఉద్యోగులు, వివిధ వృత్తుల వారు పనిచేస్తున్న ప్రాంతం నుంచి సొంతూళ్లకు వెళ్లడానికి శుక్రవారం సాయంత్రం నుంచి బయలుదేరుతారు. వీరందరికీ ప్రయాణ కష్టాలు తప్పేలా లేవు. నెలలో ఒకరోజైతే ప్రయాణం వాయిదా వేసుకోవడం, సర్దుకుపోవడం చేస్తారు. 3 రోజుల్లోనే రెండుసార్లు ఆర్టీసీ బస్సులు వైకాపా సేవలో తరించడంతో ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. గుంటూరు నగరం చుట్టుపక్కల పల్లెల నుంచి రోజూ కూలీ పనులకు వస్తూ తిరిగి రాత్రికి ఇంటికి వెళ్లేవారు వేల సంఖ్యలో ఉన్నారు. వీరందరూ ఉదయాన్నే ఆయా గ్రామాల నుంచి ఆర్టీసీ బస్సుల్లో వచ్చి తిరిగి బస్సుల్లోనే ఇంటికి వెళుతూ ఉంటారు. బుధవారం పిడుగురాళ్ల సిద్ధం సభ, శుక్రవారం గుంటూరులో సభకు బస్సులు కేటాయించడంతో నగరాలు, పట్టణాల సమీప పల్లెలకు బస్సులు పూర్తిగా రద్దు చేశారు. వారంతా ఆటోల్లో అధిక ఛార్జీలు చెల్లించడంతో పాటు 2 ఆటోలు మారి గమ్యస్థానాలు చేరుకోవాల్సి వస్తోంది. వైకాపా మేమంతా సిద్ధం సభకు పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులు కేటాయిస్తున్నారు. దానివలన ఆయా మార్గాల్లో సర్వీసులను పూర్తిగా రద్దు చేయడం లేదా నామమాత్రంగా నడుపుతున్నారు. మండుటెండలు, బస్సుల కొరతతో సకాలంలో గమ్యానికి చేరుకోలేక ప్రయాణికులు పడుతున్న అవస్థలు అన్నీ ఇన్నీ కావు.